ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. QR కోడ్ లో ఏముంటుంది? ప్రస్తుతం ఎక్కడ చూసినా QR code, quick response code వాడుతున్నారు. అసలు అందులో ఏముంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? క్యూఆర్ కోడ్ విధానాన్ని జపాన్లో 1994లో కనుగొన్నారు. ఇందులో నల్లని చిన్న చిన్న బాక్సులు ఉంటాయి. వాటిని మాడ్యూల్స్ అంటారు. అందులో డేటా స్టోర్ అవుతుంది. ఇది రెండు డైమెన్షన్స్లో ఉంటుంది. రీడబుల్ ఆప్టికల్ టేబుల్లో URL, contact details, text ఇలా వివిధ రకాల సమాచారాన్ని పొందవచ్చు. దానిని స్కాన్ చేయడం ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సాధారణంగా డబ్బు లావాదేవీలు చేయడానికి వీటిని అధికంగా వాడుతున్నారు. కానీ ప్రపంచ దేశాల్లో ఎక్కువగా డేటాను స్టోర్ చేయడానికి వీటిని వినియోగిస్తున్నారు. వీటిలో మూడు పెద్ద బాక్సులు ఉంటాయి. ఇవి క్యూఆర్ కోడ్ను పొజిషన్లో ఉంచడంతో సహాయపడతాయి. క్యూఆర్ కోడ్ను online payment pattern, timing pattern, అందులోని డేటా ఏంటని, ఆ డేటాను ఎవరు తెలుసుకుంటున్నారో చెక్ చేసుకుంటుంది. ఈ కోడ్లోని 30% భాగం కనిపించకపోయినా, చెరిగిపోయినా అందులోని డేటాను తెలుసుకోవచ్చు. ఈ క్యూఆర్ కోడ్ ఎవరైనా జనరేట్ చేసుకోవచ్చు. కానీ క్యూఆర్ కోడ్లోని డేటా ఎంత మాత్రం సురక్షితం కాదట. అది అందరికీ విజిబుల్గా ఉంటుంది. ఈ రోజుల్లో సైబర్ నేరగాళ్ళు వీటిని ఉపయోగించి మోసాలకు పాల్పడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.